హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Dattu సార్. ఈరోజు మనకు టీఎస్డిఎస్సి డిఎస్సికి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ తెలుగు, అలాగే లాంగ్వేజ్ పండిట్ తెలుగు, ఈ రెండింటిలో ఉన్నటువంటి సిలబస్ ఏంది, సో దాంతోపాటు కొన్ని మార్పులు కూడా రావడం జరిగింది సిలబస్లో. ఆ వచ్చిన మార్పులు ఏంటి, చాలామందికి కొత్త సిలబసా పాత సిలబసా అనేది ఒక డౌట్గా ఉంది. సో కొత్త సిలబస్ అనగానే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సిలబస్ని అర్థం చేసుకోవాలి. సో రెండు వేల ఇరవై మూడులో కూడా మారింది నోటిఫికేషన్ ప్రకారం. సో అదే మరి ఇప్పుడు ఉన్నదన్నమాట. సో రెండు వేల పద్దెనిమిదికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే వచ్చాయి. సో మళ్ళీ అందులో వచ్చిన ఇంకో మార్పు ఏంటంటే స్కూల్ అసిస్టెంట్కు లాంగ్వేజ్ పండిట్కు మెథడాలజీ సేమ్ లేదనమాట. ఆ వచ్చిన మార్పులన్నింటి గురించి ఈ వీడియో అనమాట. సో ఈ వీడియో మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవాలనుకుంటే అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో నేను లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. సో ఒక ఆర్డర్ ప్రకారం నేను సెవెంటీ డేస్ యాక్షన్ ప్లాన్ అని చెప్పిన, ఈ సెవెంటీ సిక్స్ డేస్ ప్లాన్ ఉంది. సో ఆ ప్లాన్ ఏందో మీకు నచ్చితే కనుక మన ఛానల్లో ఎగ్జామ్స్ రాసుకోండి. దాంతోపాటు మనకు కొత్తగా ఈ మధ్యనే నేను రిలీజ్ చేయడం జరిగింది, ఒక కొత్త పుస్తకం విడుదల చేసిన. సో అదే తెలుగు సాహిత్య ప్రశ్నావళి పుస్తకం. సో అన్నిటికీ TET, D S C, T G T, P G T, J L, D L, SET, NET, ఇట్లా ప్రతి కాంపిటీషన్ ఎగ్జామ్కు సో తెలుగు పరంగా ఉన్నటువంటి బెస్ట్ ప్రాక్టీస్ బిట్స్ బుక్ అన్నమాట ఇది. సో ఇది నేనే ఒక వన్ ఇయర్ కష్టపడి రాసినటువంటి పుస్తకము. సో అన్నీ ఉంటాయి దీంట్లో. సో తెలంగాణకు సంబంధించిన పాఠ్యాంశాలు కావచ్చు, తెలంగాణ ఆంధ్రాకు సంబంధించిన ప్రాచీన కవిత్వం, ఆధునిక సాహిత్యము, భాషాంశాలు, పదజాలం, వ్యాకరణం బిట్స్, ప్రతి ఒక్కటి మెథడాలజీ, ప్రీవియస్ మోడల్ పేపర్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా సంప్రదించండి, లేకుంటే డిస్క్రిప్షన్లో కూడా నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. సో పుస్తకం కావాలనుకుంటే పుస్తకం తీసుకోవచ్చు. సో యాక్చువల్గా మనకు ఈ ప్లాన్ అనేది ఇప్పుడున్న టైం ప్రకారం ఈ సెవెంటీ సిక్స్ ఎయిటీ డేస్ ఎనభై రోజుల ప్లాన్ ఏదైతే ఉందో, సో అది వర్కౌట్ అవుతుందా కాదా అనేది నేను కష్టపడి తయారు చేసిన. సో ఇది మీకోసం అన్నమాట. సో ఈ పీడిఎఫ్ కూడా మీకు నేను వెంటనే షేర్ చేస్తాను. గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళకు ఇప్పుడు నేను తయారు చేసిన ఈ పీడిఎఫ్ నేను పంపిస్తాను అనమాట. సో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మనకు ఈ డెబ్బై రోజుల్లో మనకు డే వన్ అయితే మనకు ఆరవ తరగతి ఒకటి నుంచి ఆరు పాఠ్యాంశాలు, డే టూ వచ్చినట్లయితే మనకు రెండో రోజు ఆరవ తరగతి ఏడు నుంచి పన్నెండు పాఠ్యాంశాలు, అంటే డే వన్ డే టూ ఆరవ తరగతి సంబంధించిన పాఠ్యాంశాలు చదువుకోవాలి. ఇక మనకు ఇదే టాపిక్ మీద డైలీ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో ఇక డే త్రీ అయితే మనకు day three day four day four వచ్చినట్లయితే ఏడవ తరగతికి సంబంధించినటువంటి రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. సో మీరు ఒకవేళ ప్లాన్ నా ఎగ్జామ్స్ రాయకపోయినా సో ఈ ప్లాన్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక డే ఫైవ్ డే సిక్స్ వచ్చినట్లయితే మనకు ఎయిత్ క్లాస్కి సంబంధించిన పాఠ్యాంశాలు అయితే ఉంటాయి.
ఇక్కడ మనకు ఎనిమిది తరగతి వన్ టు సిక్స్ పాఠ్యాంశాలు ఒకటి, సెవెన్ టు ట్వెల్వ్ పాఠ్యాంశాలు ఒకటి ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. ఇక మనకు డే సెవెన్, డే ఎయిట్ ఈ రెండింటిని తీసుకుంటే మనకు తొమ్మిదవ తరగతితో సంబంధించిన పాఠ్యాంశాలు ఉంటాయి. ఇక డే నైన్, డే టెన్కి సంబంధించి మనకు పదవ తరగతికి సంబంధించిన పరీక్షలు అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా టెన్త్ క్లాస్ సంబంధించి చదువుకోండి. ఇక తర్వాత మనకు డే లెవెన్ వచ్చినట్లయితే మనకు ఆరు నుంచి పదవ తరగతికి సంబంధించినటువంటి ఈ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద యాభై మార్కులతో గ్రాండ్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇక తర్వాత మనకు ప్రక్రియ స్టార్ట్ అవుతాయి. ఇక ప్రక్రియలో డే ట్వెల్వ్ ఇతిహాసం, పురాణం. ఇక పదమూడో రోజు ప్రబంధం, కావ్యం. ఈ ప్రబంధం అన్న కావ్యం అన్న రెండు ఒకటే, ప్రబంధం దాంతోపాటు శతకం, ఈ రెండు ప్రక్రియల మీద మనకు ఎగ్జామ్ ఉంటుంది. ఈ రెండు చదువుకోవాలి. ఇక పద్నాలుగో రోజు మీరు చదువుకోవాల్సింది కథ, కథానిక, కథాకావ్యం. పదిహేనో రోజు నవల, నాటిక. ఇక్కడ మనకు నాటకం అనేది ఇక్కడ మెన్షన్ చేయడు ఎక్కడ సిలబస్లో, కాబట్టి నాటకం అవసరం లేదు, నాటికని మాత్రం చదువుకోవాలి. ఇక పదహారవ రోజు మనకు వ్యాసం, సంపాదకీయాన్ని మనం చదువుకోవాలి. ఇక తర్వాత వచ్చినట్లయితే మనకు పదిహేడవ రోజు వచన కవిత, గేయం, అనువాద రచన, ఈ మూడింటిని చదువుకోవాలి. ఇక పద్దెనిమిదవ రోజు గజల్, రూపాయలు, ఈ రెండు ఈ రెండు ఆధునిక ప్రక్రియల గురించి చదువుకోవాలి. ఇక పంతొమ్మిదవ రోజులు మనకు స్వీయ చరిత్ర, జీవిత చరిత్ర, ఇవి రెండు చదువుకోండి. సో దాంతోపాటు మనకి ఇక పీఠిక, యాత్రా రచన, వీటి గురించి చదువుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ ప్ర ప్రక్రియలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళా ఈ ప్రక్రియల మీద కూడా మళ్ళీ ఒక గ్రాండ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇక ఇరవై రెండు భావ కవిత్వం, ఇరవై మూడవ రోజు జాతీయోద్యమ కవిత్వం, ఇరవై నాలుగు అభ్యుదయ కవిత్వం, ఇరవై ఐదు విప్లవ కవిత్వం, ఇరవై ఆరు స్త్రీవాద కవిత్వం, ఇరవై ఏడు దిగంబర కవిత్వం, ఇరవై ఎనిమిది దళిత కవిత్వం, ఇరవై తొమ్మిది మైనార్టీవాద కవిత్వం, ముప్పై ముప్పై రోజు మాత్రం తెలంగాణ అస్తిత్వవాద కవిత్వం, అనుభూతివాద కవిత్వం, ఈ రెండింటి మీద ఉంటుంది. సో ఈ ముప్పై ఒకటో రోజు నాడు మాత్రం కవిత్వోద్యమాలన్నింటిపైన ఒక గ్రాండ్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇక ముప్పై రెండవ రోజు సాహిత్య విమర్శ, అందులో కవి కావ్యం నిర్వచనాలు మరియు కావ్యోత్పత్తి హేతువులు అనే అంశం మీద పరీక్ష ఉంటుంది. సో లేదంటే ఈ టాపిక్ మీరు చదువుకోండి, అంటే నా ఎగ్జామ్స్ రాసే వాళ్ళకు ఇది ఒక ప్లాన్ అన్నమాట, ఈ విధంగా చదువుకోండి అని చెప్తున్నా. సో ఇక ముప్పై మూడో రోజు నాడు కావ్య ప్రయోజనాలు, కావ్యాత్మ, ముప్పై నాలుగో రోజు రస సిద్ధాంతం, ధ్వని సిద్ధాంతం, ముప్పై ఐదో రోజు అయితే ఇక్కడ గతంలో శైలి, అలంకార శాస్త్ర గ్రంథాలు అనే టాపిక్ ఉండే, ఇప్పుడు ఇందులో తీసివేయడం జరిగింది, ఇది లేదు. సో ముప్పై ఐదోది మాత్రం సాహిత్య విమర్శ మీద మళ్ళీ గ్రాండ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇక ముప్పై ఆరో రోజు జానపద గేయాలు, జానపద కథలు, జానపద స్వరూప స్వభావాలు అని చెప్పేసి ఒక టాపిక్ ఉంది. ఇక ముప్పై ఏడో రోజు జానపద కళలు, వస్తు సంస్కృతి, జానపద కళాకారులు వీళ్ళ గురించి చదువుకోవాలి. ఇక ముప్పై ఎనిమిదో రోజు ఆచార వ్యవహారాలు, విశ్వాసాలు, సామెతలు, పొడుపు కథలు ఇవన్నీ చదువుకోవాలి. ఇక ముప్పై తొమ్మిదో రోజు మాత్రం ఈ జానపద సాహిత్యం మీద ఒక గ్రాండ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇక నలభై రోజు మళ్ళీ భాషా రూపాలు, అందులో ముఖ్యంగా శాసన భాష, గ్రాంధిక భాష ఒకరోజు. ఇక నలభై ఒకటో రోజు వ్యవహారిక భాష, మాండలిక భాష. ఇక మూడోది ఇంకో నెక్స్ట్ నలభై రెండవ రోజు ప్రసార మాధ్యమాల భాష మరియు తెలుగు ప్రా భాషా ప్రాచీనత, భాషా పరిరక్షణ అభివృద్ధి సంస్థలు, వీటి గురించి చదువుకోవాలి. ఇక తర్వాత వచ్చినట్లయితే మనకు నలభై మూడో రోజు నాడు భాషా రూపాల మీద ఒక గ్రాండ్ టెస్ట్ అయితే ఉంటుంది. అంటే ఏ టాపిక్ ఆ టాపికే గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఇక నలభై నాలుగో రోజు భాషా నిర్వచనాలు, ధ్వనులు, ఉత్పత్తి స్థానాలు. ఇక నెక్స్ట్ నలభై ఐదో రోజు ధ్వని పరిణామం, అర్ధ విపరిణామం ఇవైతే చదువుకోవాలి. ఇక నలభై ఆరో రోజు పదం ప్రాతిపదిక, తత్సమం, తద్భవం, దేశ్యం, అన్యదేశం ఇవన్నీ చదువుకోవాలి. ఇక నలభై ఏడవ రోజు తెలుగు వాక్యం ప్రత్యేకతలు, అంటే తెలుగు వాక్యం ఏదైతే ఉందో దాని గురించి మొత్తం చదువుకోవాలి. ఇక నలభై ఎనిమిది రోజులు సందులు, నలభై తొమ్మిది సమాసాలు, యాభై ఛందస్సు, యాభై ఒకటి అలంకారాలు, యాభై రెండు వ్యాకరణ పారిభాషిక పదాలు. ఈ వ్యాకరణ పారిభాషిక పదాల నుంచి దగ్గర దగ్గర నాలుగు క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. అవి చిన్నగా ఉంటాయి కానీ చాలా క్రిటికల్గా ఉంటాయి. ఇక తర్వాత వ్యాకరణాంశాలపై గ్రాండ్ టెస్ట్, ఈ వ్యాకరణం మీద మళ్ళీ గ్రాండ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇక తర్వాత యాభై నాలుగో రోజు వచ్చినట్టయితే మనకు అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు. యాభై ఐదో రోజు వచ్చినట్టయితే మనకు ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తి అర్థాలు, ఈ విధంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ యాభై ఆరవ రోజు జాతీయాలు, సామెతలు. యాభై ఏడవ రోజు పదజాలం మీద మళ్ళీ గ్రాండ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇక మనకు యాభై ఎనిమిది రోజు వచ్చినట్టయితే పఠన అవగాహన, దీన్ని రీడింగ్ కాంప్రహెన్షన్ అంటాం కదా, సో అదన్నమాట. ఇక యాభై తొమ్మిదవ రోజు నుంచి మళ్ళీ మనకు మనకు ఓవరాల్గా సబ్జెక్ట్ మీద మెథడాలజీ స్టార్ట్ అవుతుంది. సో అదేందో ఒక్కసారి చూద్దాం. ఇక భాష ఆవశ్యకత నిర్వచనం, భాషోత్పత్తి వాదాలు, భాషా ప్రయోజనాలు అనే టాపిక్ మీద ఉంటుంది. ఇక అరవై రోజు నాడు మాత్రం భాషా బోధన మరియు అభ్యసనము, ఉద్దేశాలు, లక్ష్యాలు, అభ్యసన ప్రమాణాలు, ఇవంతా గురుకులాలలో ఉన్నటువంటి సిలబస్ అన్నమాట. సో ఇందులో కొన్ని కూడా మార్పులు ఉన్నాయి. ఇక అరవై ఒకటో రోజు భాషా విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక, నిర్మాణం, వ్యవస్థీకరణం, అభివృద్ధి, పాఠ్య పుస్తకాలు అని చెప్పేసి ఒక టాపిక్ ఉంది. అరవై రెండో రోజు భాషా నైపుణ్యాలు మరియు బోధన నైపుణ్యాలు. అరవై మూడు భాషా బోధన పద్ధతులు, వ్యూహాలు, వివిధ ప్రక్రియల బోధన, అంటే ఏ ప్రక్రియలు ఎట్లా బోధించాలనేది. అరవై నాలుగో రోజు బోధన మరియు అభ్యసన వనరులు. అరవై ఐదో రోజు ప్రణాళికలు, వార్షిక పాఠ్య ప్రణాళికలు, అంటే ప్రణాళికలు మళ్ళీ వార్షిక ప్రణాళికలు, పాఠ్య ప్రణాళిక ప్రణాళికలు, అంటే ఇక్కడ మనకు యూనిట్ ప్రణా యూనిట్ ప్లా ప్లాన్ ఉంటుంది, పీరియడ్ ప్లాన్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇయర్ ప్లాన్ కూడా దీంట్లో వస్తుందన్నమాట. ఇక తర్వాత అరవై ఆరవ రోజు మనకు అభ్యసన వైకల్యాలు, ప్రత్యేక అవసరాలు గల పిల్లల భాష అభ్యసనం ఉంటుంది. ఇక మనకు నిత్య జీవితంలో భాషా అభ్యాసం ఉంటుంది, భాషా వినియోగం, భాషా సమస్యలు ఇవన్నీ ఉంటాయి. ఇక తర్వాత మళ్ళీ నెక్స్ట్ అరవై ఎనిమిది రోజు మూల్యాంకనం, పరీక్షలు ఎట్లా నిర్వహించాలి ఆ టాపిక్. ఇట్లా అరవై తొమ్మిదవ రోజు నాడు తెలుగు మెథడాలజీ గ్రాండ్ టెస్ట్. డెబ్బైవ రోజు నాడు మాత్రం ఇటు కంటెంట్ అటు మెథడాలజీ, ఈ రెండింటి మీద మళ్ళీ గ్రాండ్ టెస్ట్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి ఇంకో డౌట్ వస్తుంది, సార్ మనకు ప్రాచీన కవిత్వం ఆధునిక కవిత్వం కూడా ఉంది కదా అని డౌట్ ఉంది. కాబట్టి ఈ ప్రాచీన కవిత్వం మళ్ళీ ఈ విధంగా పెడుతున్నాను నేను. ఎట్లా అంటే ప్రాచీన కవిత్వం వన్ పార్ట్ వన్, ప్రాచీన కవిత్వం పార్ట్ టూ, ప్రాచీన కవిత్వం పార్ట్ త్రీ, ఇక ఆధునిక కవిత్వం పార్ట్ వన్, ఆధునిక కవిత్వం పార్ట్ టూ, అంటే ఓవరాల్గా పార్ట్ ఫోర్, పార్ట్ ఫైవ్, ఇట్లా ఐదు పార్ట్లలో ప్రాచీన కవిత్వం, ఆధునిక కవిత్వం రెండు రకాలుగా చేస్తున్నారు. దాంతోపాటు ప్రాచీన కవిత్వం మీద మళ్ళీ ఆధునిక కవిత్వం మీద గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ టైం ఉంటే కనుక ఈ ప్రాచీన కవిత్వం మీద, ఆధునిక కవిత్వం మీద ఇంకొన్ని ఎక్కువ టెస్టులు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఇక మనకు లాంగ్వేజ్ పండిట్ ప్రిపేర్ అయ్యే వాళ్లకు కొన్ని మార్పులు వచ్చినాయి. అదేంటంటే ఇక్కడ మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ మెథడాలజీ ఇక్కడ ఉండదు. ఇక్కడ ఏముంటుందంటే భాష, వివిధ భావనలు, భాషా నైపుణ్యాలు, ప్రణాళిక రచన, పాఠ్యగ్రంథాలు, విద్యా సాంకేతిక శాస్త్రం, సహపాఠ్య కార్యక్రమాలు, ఇక దాంతోపాటు సాహిత్య ప్రక్రియలు, బోధన పద్ధతులు, మూల్యాంకనం, పరీక్షలు. సో ఈ విధంగా అటు స్కూల్ అసిస్టెంట్కు, లాంగ్వేజ్ పండిట్కు మెథడాలజీలో కంప్లీట్గా మార్పులు వచ్చాయి. అయితే గురుకులాల్లో ఉన్నటువంటి కొన్ని బాలబాలికల వికాసం అనే టాపిక్ ఉంది, అది ఇప్పుడు లేదు, మళ్ళీ తీసేసారు. అంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా ఉన్న టాపిక్లో ఉన్నటువంటి చాలామందికి డౌట్ ఏంటంటే మన గు గురుకులాల్లో ఉన్నటువంటి మెథడ్ కంప్లీట్గా పెట్టారు అనుకుంటారు, అందులో ఎయిటీ పర్సెంట్ పెట్టారు, ఒక ట్వంటీ పర్సెంట్ మళ్ళీ మార్చడం జరిగిందనమాట. సో ఈ విధంగా లాంగ్వేజ్ పండిట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కంటెంట్ సేమ్ ఉన్నప్పటికీ మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే సో ఈ విధంగా ఇది మారిపోయింది అనమాట. కాబట్టి ఈ మెథడాలజీలో వచ్చిన మార్పులు, స్కూల్ అసిస్టెంట్లో ఉన్న సిలబస్, ఈ రెండు కాపీలు మనము ప్రింట్ తీసి పెట్టుకోవాలి. లేదంటే ఇప్పుడు నేను ఇచ్చిన ఏదైతే పీడిఎఫ్ కాపీ ఉంటుందో ఆ పీడిఎఫ్ కాపీ మీ దగ్గర పెట్టుకోండి. సో మన ఛానల్లో ఎగ్జామ్స్ రాసే వాళ్ళు అయితే రెగ్యులర్గా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి. దీంతో పాటు మనకు ఈ ఎనభై రోజులతో పాటు మళ్ళీ ఒక ఆరు రోజులు, ఇప్పుడు ఒక ఆరు రోజుల తర్వాత సో ఇప్పుడు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్స్ ఉంటాయి. మళ్ళీ మధ్య మధ్యలో ఆదివారం ఆదివారం నేను జనరల్ నాలెడ్జ్ టెస్టులు అయితే పెడతా, కరెంట్ అఫైర్స్, జనరల్ నాలెడ్జ్లు. కాబట్టి ఓవరాల్గా నేను ఏం లెక్కేసినంటే ఇప్పుడు మార్చ్, ఏప్రిల్, మే చివరి తర్వాత ఒకవేళ జూన్లో ఎగ్జామ్స్ వీలైతే జూన్ వరకు క్లోజ్ చేస్తా. వీలైతే జూలైలో ఎగ్జామ్స్ ఉన్నాయనుకో డిఎస్సికి సంబంధించి జూన్లో కూడా ఇంకా ఎగ్జామ్స్ కొనసాగిస్తా. ఇందులో ఏదైనా హార్డ్ టాపిక్ మీద మనం తక్కువ టెస్టులు పెట్టుకుంటే అవి ఎక్కువ సార్లు రిపీట్ చేసే ప్రయత్నం చేస్తా. సో ఓవరాల్గా ఫ్రెండ్స్ మనకు ఈ విధంగా మరి డెబ్బై ఎనభై రోజుల్లో, సో డెబ్బై రోజులు ఇది ప్రాచీన కవిత్వం పట్టుకుంటే ఎనభై రోజులు, సో ఎనభై తొంభై రోజుల్లో మూడు నెలల్లో ఈ ప్లాన్ అయితే కంప్లీట్గా ఇంప్లిమెంటేషన్ అవుతుంది. ఒకవేళ మీరు ఇప్పటికే ప్రిపేర్ అయి ఉంటే జస్ట్ మీరు ఇట్లా చూసుకోవడం, రివిజన్ చేసుకోవడం, ఎగ్జామ్స్ రాసుకోవడం. గతంలో రాసిన ఎగ్జామ్స్ లింక్స్ ఇస్తా. సో ఇప్పుడు మళ్ళీ కొత్త ఫ్రెష్ లింక్స్ నేనే తయారు చేస్తాను. ఇప్పుడు ఎట్లాగో రెండు రోజులు అయితే మూడు రోజులు అయితే నాకు హాఫ్ డే స్కూల్స్ కూడా ఉంటాయి. మధ్యాహ్నం నుంచి కూర్చుంటే అద్భుతంగా బ్రహ్మాండంగా మంచి మంచి ప్రశ్నలు తయారు చేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో దాంతోపాటు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు తెలుగు సాహిత్య ప్రశ్నావళి అనే పుస్తకాన్ని మరి కొనుక్కోవాలనుకునే వాళ్ళు సో ఇక్కడ ఉన్నటువంటి నంబర్కు మెసేజ్ చేయండి. సో ఈ పుస్తకంలో ఉన్నటువంటి స్పెషాలిటీస్ చాలా ఉన్నాయి. సో అవన్నీ చూసుకున్నట్లయితే మనకు ఒకసారి ఇండెక్స్ చూద్దాం. ఇండెక్స్ విషయ సూచిక మూడో తరగతి నుంచి టెన్త్ వరకు, దాంతోపాటు ప్రతి టాపిక్ మీద మనకి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో ఈ విధంగా చూసుకుంటే మనకు ప్రక్రియలు కావచ్చు, భాషా రూపాలు కావచ్చు, మనకు డిఎస్సిలో ఉన్న సిలబస్తో పాటు గురుకులాల్లో ఉన్న సిలబస్ కూడా, అంటే ఈ ఒక్క బుక్కు మనం ప్రాక్టీస్ కోసం వినియోగించుకుంటే కనుక డెఫినెట్గా మనకు ఉద్యోగానికి మరింత దగ్గర అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మరి కాస్త లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.